నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. ఈరోజు ఒక కొత్త స్టోర్ని పరిచయం చేస్తున్నాను. Sahitha studio, Vivekananda Nagar colony, Kukatpally. ఇక్కడ అన్ని కూడా ఎక్స్క్లూజివ్గా Mangalagiri హ్యాండ్లూమ్ సంబంధించిన కాటన్ నుంచి పట్టు వరకు డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతాయి. అలాగే దుప్పటాస్లో లేటెస్ట్ డిజైన్స్ తోటి రెడీమేడ్ కుర్తీస్, డ్రెస్ మెటీరియల్స్ ఒకటేంటంటే పార్టీ వేర్ నుంచి డైలీ వేర్ వరకు కూడా చాలా బాగుంటాయి. మనం అనుకునే బడ్జెట్లోనే బెస్ట్ క్వాలిటీవి దొరుకుతాయి. డ్రెస్సెస్కు సంబంధించి చాలా ఉన్నాయి కదా, ఇందులో స్పెషల్ ఏముంది అని మీరు అనొచ్చు. మీరు పర్చేస్ చేస్తే స్పెషల్ ఏంటి అనేది తెలుస్తుంది. ఈ స్టోర్ లాంచ్ చేసిన రమ్య నాకు టూ ఇయర్స్గా పరిచయం. ఆ అమ్మాయి చాలా పెద్ద బొటిక్ని రన్ చేస్తున్నారు. సో ఆ విషయం పక్కన పెడితే ఫ్యాబ్రిక్ గురించి అవగాహన ఉంది. ఫ్యాబ్రిక్ గురించి అవగాహన ఉండి దానికి సంబంధించి ఒక మంచి బడ్జెట్లో అందించాలనే ఆలోచనతోటి ఈ స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది. నేను నా ఆశీస్సులు ఇస్తూ అలాగే నా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ఇంకొక అవకాశం ఏముందంటే, మామూలుగా మనం హోల్సేల్లో డ్రెస్సెస్ తీసుకున్నప్పుడు, అంటే కుర్తీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఇటువంటి ఏమైనా తీసుకున్నప్పుడు రెడీమేడ్ డ్రెస్సెస్ విషయానికి వెళ్తే ఏమవుతుందంటే ఒక సెట్ వైజ్గానే తీసేసుకోవాలి. ఆ సెట్లో అలా వద్దు, మాకు ఒక రెండు చాలు, ఒకటి చాలు అని అంటే కుదరదు. మీకు సేల్ అయినా అవ్వకపోయినా టాప్స్ దగ్గర నుంచి మొదలు పెడితే డ్రెస్సెస్ వరకు కూడా సేల్ చేసేవారు సెట్లానే కొనాలి. అయితే ఇక్కడ హోల్సేల్ కూడా ఇస్తారు, రీటైల్ ఉంది, హోల్సేల్ కూడా ఉంది. ఈ హోల్సేల్ అవకాశం ఎలా ఉంది అని అంటే ఇలా సెట్ వైజ్గా మీరు తీసుకోక్కర్లేదు. మీకు ఎలా కావాలంటే అలా, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళి మీరు హాయిగా సేల్ చేసుకుని మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇటువంటి అవకాశాలు చాలా ఉన్నాయండి. అయితే ఈ రోజు మాత్రం నేను కొన్ని డ్రెస్సెస్ని మీకు రమ్య ఎక్స్ప్లెయిన్ చేసి అందిస్తారు. మీరు చూసుకోండి. మీకు ఏమైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. మంచి మంచి ప్లేస్లో ఉంది. మనకి షాపింగ్కి హబ్ అయిన Kukatpally Vivekananda Nagar కాలనీ ఆ ఏరియా అంతా కూడా పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. సో అక్కడ దగ్గరలోనే మెయిన్ రోడ్డుకే ఉందండి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. మరి ఇక కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం.
హలో అండి, welcome to Sahitha Nagasree Diaries వ్యూవర్స్కి హార్ట్లీ welcome. Sahitha very న్యూగా లాంచ్ చేసామండి Vivekananda Nagar కాలనీ Kukatpally లో. కలుగురుగంప పక్కనే ఉంటుంది. మీకు ఒక మంచి ల్యాండ్ మార్క్ ఉండింది, కలుగురుగంప ఉడిపి హోటల్ ఉంటుంది. సో దాని ఆపోజిట్లో కలుగురుగంప అడ్జసెంట్ రోడ్లో ఉంటుందన్నమాట. ఇక్కడంతా ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మీకు kurtis, readymades and dress materials దొరుకుతాయి. ఎక్స్ప్రెస్ స్టిచ్చింగ్ అవైలబుల్గా ఉంది, గ్లోబల్ షిప్పింగ్ సర్వీస్ అవైలబుల్గా ఉంది. సో నాగశ్రీ డైరీస్లో మా ఫస్ట్ ఎపిసోడ్ ఇది. నాగశ్రీ గారు కూడా ఆల్రెడీ వీడియో కాల్ చేసి మా దగ్గర ఉన్న స్టాక్ చూసి బాగుంది అనుకున్నాకే ఆవిడ ఛానల్లో ప్రమోట్ చేయడానికి అప్రూవ్ చేశారు. సో కలెక్షన్ చూపించేస్తాం మీకు. ఇవన్నీ కూడా కుర్తీస్ అనమాట. మీడియం సైజ్ నుంచి మన దగ్గర ప్రతి పీస్ కూడా medium, large, X L and double X L ఉంటాయి. కొన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటే ఒక ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కొన్ని అంటే ఒక పదో పదిహేనో కాదు, ఆల్మోస్ట్ మీకు ఒక వార్డ్రోబ్ అంతా సరిపోయేంత ప్లస్ సైజెస్ అంటే three X L, four X L, five X L కూడా అవైలబుల్గా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అయితే completely unique and hand picked collection ఉంది. Starts from five hundred. Kurtis అవి అంటే అంటే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో స్టార్ట్ అయ్యి మన దగ్గర అప్ టు ఫైవ్ థౌజండ్ వరకు అవైలబుల్గా ఉంటాయండి. మంచి ఇప్పుడైతే ఇప్పుడు ఫోకస్ అంతా కూడా మీకు బ్యూటిఫుల్ సమ్మర్ కాటన్స్ మీద ఉంది. అవి జైపూర్ కాటన్స్ అవ్వచ్చు, మల్ కాటన్స్ అవ్వచ్చు, ఇంకా మలై కాటన్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా నైస్ కలెక్షన్ అవైలబుల్గా ఉండింది. స్టోర్ అంతా ఇప్పుడు నేను వేసుకున్నదే చూడండి, ఇది వచ్చి beautiful Jaipur cotton with block print అండి. Nice maroon colour. దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. మీకు కావాలనుకుంటే ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, మీకు నచ్చిన సైజ్. ఇదైతే నేను పర్చేస్ చేసుకున్నా ఆల్రెడీ. మీకు నచ్చిన సైజ్, మీకు కావాల్సిన సైజుని రిక్వెస్ట్ చేయొచ్చు. మన స్టోర్కి సంబంధించిన links, Instagram, YouTube, phone number and location details కింద డిస్క్రిప్షన్స్లో ఉంటాయి అన్నమాట. స్టాక్ చూసేద్దాం ఎక్కువసేపు ఇంకా మాట్లాడకుండా. జస్ట్ నేను ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఊరికే మీకు ర్యాండమ్గా చూపిస్తున్నానండి. ఇవాళ ఒక నాగశ్రీ గారు వచ్చాక డెఫినెట్గా ఆవిడ ఇంకా బాగా చూపిస్తారు. ఆవిడంత బాగా చూపించకపోయినా జస్ట్ స్టోర్ టూర్ లాగా అనుకోవచ్చు ఇది. ఇవన్నీ కూడా మనకి మంచి వీటి ప్రైజెస్ కూడా మీకు just starts from five ninety five నుంచి ఉంటాయి కుర్తీస్లో అయితే. అన్ని సైజెస్ ఇందాక చెప్పినట్టు అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మోస్ట్లీ అన్నీ కూడా కాటన్ సమ్మర్ ప్రింట్స్ అన్ని సైజెస్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీడియం సైజ్ అన్న చెప్పొచ్చు.
మంచి block block prints, nice block prints ఉన్నాయి. డబల్ డబల్ పీసెస్ ఉన్నాయి, అంటే లైక్ జాకెట్ వచ్చి అలా వస్తాయి కదా, ఆ స్టైల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్, మీరు అసలు మిస్ అయిపోయింది ఈ పీస్ అని బాధపడక్కర్లేదు, అంత మంచి స్టాక్ ఉండింది. ఇది చూసారా, దీనికి వచ్చేసరికి ఇట్లా హాఫ్ జాకెట్ వస్తుంది. అండ్ కొన్నిటికి ఫుల్ జాకెట్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాం మీకు. ఇది వచ్చేసరికి మీకు మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి eighteen ninety five. Magenta pink, మంచి bright colour with nice florals and summer type అనమాట. రెడ్ చూపిస్తా, వైబ్రెంట్ రెడ్ అండి with nice shibori print. Blue, just నేను ర్యాండమ్గా పిక్ చేస్తున్నా అండి, మీరు వస్తే మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. వివేకానంద నగర్ కాలనీ, మంచి హాయిగా ఇక్కడికి వచ్చి మీరు ట్రయల్ చేసి ఇన్ కేస్ ఏమైనా ఉంటే చిన్న చిన్నగా ఫిక్స్ చేయించుకుని కూడా. బ్లాక్ ప్రింట్ మరూన్ బ్రౌన్ చాలా చాలా బాగుండింది ఇది కూడా. ఇవి వచ్చి కొంచెం party wear, semi party wear types అనమాట, with the nice organza floral satin organza టైప్స్తో. Yellow, ఇది కూడా వీటికి కూడా చాలా ఎక్కువ గేరాస్ వస్తాయండి. చాలా అంటే చాలా చాలా ఇలా చాలా పెద్ద గేరాస్ వస్తాయి. ఇవన్నీ కూడా స్టార్ట్స్ ఫ్రమ్ థౌజండ్. దీని ఈ ప్రైస్ వచ్చి eighteen ninety five. Summer blue long frock style అనమాట. ఇది ప్లీటెడ్ లాంగ్ ఫ్రాక్ స్టైల్, చాలా బాగుంటుంది. నైస్, వెరీ నైస్ అండ్ బారిక్ ప్లీట్స్ వస్తాయి. Again one more fine red అండి, మంచి మరూనిష్ రెడ్. ఈ రెడ్ ఎవరికైనా ఎవరైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది రెడ్. బ్లాక్ ప్రింట్ అగైన్ ఇది కూడా జైపూర్ స్టైలే. స్ట్రైట్ కట్లో చూడండి ఎంత మంచి ప్రింటో, మంచి సారీ వర్కో, చాలా బాగుంది. ఇది కూడా మస్టర్డ్ పైన మంచి యాంకర్ థ్రెడ్ అండ్ సిల్క్ థ్రెడ్తో చేసిన వర్క్. దీని ప్రైస్ వచ్చి థౌజండ్ నైంటీ ఫైవ్ ఓన్లీ. మంచి హెవీ వర్క్ వచ్చి థౌజండ్ నైంటీ ఫైవ్ ఓన్లీ. ఇది ఎంత బాగుందో చూసారా. ఇది వచ్చేసరికి మీకు ఇన్నర్ ఇలా వస్తుంది విత్ నైస్ చక్క ఇట్లా మన క్రష్తో ఎలాస్టిక్ క్రష్ వచ్చి దానిపైన జాకెట్ అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చి వన్ నైన్ నైన్ ఫైవ్ అండి. అల్టిమేట్ అంటే క్వాలిటీ అయితే అల్టిమేట్ అండి. మీరు అసలు అస్సలు ఆన్లైన్లో కొనుక్కుంటున్నామా అనేది చూసి కళ్ళు మూసుకుని కొనుక్కోవచ్చు, అంత మంచి క్వాలిటీ. మంచి snuff brown colour, nine ninety five only. ఇంకొకటి ఆలియా కట్టిలాగా, అంటే లైక్ వర్క్ వచ్చేసరికి చక్క మంచి థ్రెడ్ అండ్ మిర్రర్స్తో చాలా లాంగ్ అండి ఇది. మంచి లాంగ్ ప్యాటర్న్ విత్ నైస్ గేరా, సెవెంటీన్ నైంటీ ఫైవ్ దీని ప్రైస్. మల్టీ కలర్స్తో చాలా అంటే చాలా బాగుండిందండి. దీని ప్రైస్ కూడా just thousand ninety five with side కట్తో, but గేరా వచ్చిన కట్ ఇది. ప్యాంట్స్ అండ్ దుపట్టా కూడా వస్తుంది, చాలా బాగుంది.
ఇందులో మీకు చక్క medium, large, X L and double X L sizes ఉంటాయి. మీకు నచ్చిన సైజ్ రిక్వెస్ట్ చేసి కొనుక్కోవచ్చు. బాటమ్ ఇది, టాప్ ఇది, దుపట్టా ఇలాగా డబల్ కలర్ మంచి chiffon dupatta with lace, thousand ninety five only. చూసారా, బ్యూటిఫుల్ మల్టీ కలర్ డ్రెస్ అండి. ఎల్లో బేస్ వచ్చేసరికి ఎల్లో, చాలా బాగుంది ఇది. ఆలియా కట్ వచ్చి మంచి embroidery with chinon fabric, beautiful pure chinon ఫ్యాబ్రిక్తో two thousand eight ninety five దీని ప్రైస్. మనం స్ట్రైట్ కట్స్ చూద్దాం. చాలా చాలా బాగున్నాయి ఇవి. మోనోటోన్ అండి, అంటే లైక్ ఇప్పుడు మంచి మోనోటోన్ నైస్ టోన్ బ్లూతో neat and decent neck work, pearl work వచ్చి చాలా చక్కగా ఉంది. ఇది వచ్చేసి large size, but we have four sizes in this. Fourteen ninety five దీని price. It comes with the self pants and nice dupatta. Gota zari వచ్చి ఇలా డబల్ షేడెడ్ దుపట్టా వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా. Again one more broad V neck చూడండి, ఇది కూడా కంప్లీట్ మోనోటోనే with the nice zari and stone and sequence వర్క్లో. దీనికి వచ్చేసరికి సెల్ఫ్ ప్యాంట్స్ అండి. అండ్ దుపట్టా వచ్చేసరికి ఇలా మనకి బనారసి దుపట్టా వస్తుంది. చాలా చక్కగా ఉంది. ఇది కూడా అంతే sixteen ninety five complete set with nice ఫినిషింగ్తో చాలా చక్కగా ఉంది. మీకు ఇంకో వన్ మోర్ బ్రైట్ కలర్ చూపిస్తా. మంచి red with the viscose fabric pants. ఇదంతా కూడా మనకి లైక్రా ప్రింట్ అండి. లైక్రా పైన ఇదంతా కూడా వర్క్ ప్యాచ్ అనమాట. వర్క్ ఇదంతా కూడా దీనిపైన చేసిన వర్కే. దుపట్టా ఇలాగ డబల్ షేడెడ్ వస్తుంది. ఎకానమికల్ ప్రైస్ రేంజ్ అండి, nine ninety five wholesale price. Straight cut with this మంచి మెటీరియల్, ఇది చాలా బాగుంది. నైస్ కాటన్ సాటిన్ యోక్ అంతా కూడా decent work with the stones, మంచి పార్టీ వేర్ అని చెప్పొచ్చు. With the self pant and nice dupatta, Banaras dupatta with the sequence work. దీని ప్రైస్ వచ్చేసరికి two thousand ninety five whole set అండి. చాలా బాగుంది. నేను వేసుకున్న దాంట్లోనే ఇదే ప్యాటర్న్లో సేమ్ ప్యాటర్న్లో అంగరఖా నెక్ లైన్ వచ్చి వీ నెక్ లైన్లో బ్లూ కలర్ కూడా ఉంది. ఇందులో కూడా మీకు ఫోర్ కలర్స్ ఉన్నాయి with nice different print pant, self colour and dupatta కూడా. It comes మొత్తం అంతా సెట్ అనమాట. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ దీని ప్రైస్. ఇందాక చెప్పాను కదా, సేమ్ నేను వేసుకున్న డ్రెస్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, ఇలాచీ కలర్ అండి ఇది. Nice straight lines with the sequence, yo V neck వస్తుంది, చాలా చక్కగా ఉంది. Nice thread work and crochet lace వచ్చి సెల్ఫ్ ప్యాంట్ అండ్ అసలు దుపట్టా చూసారా, దీంట్లో చూడాల్సిన దుపట్టా ఎంత బాగుందో అసలు. యూజువల్గా రెడీమేడ్స్లో డ్రెస్ మెటీరియల్స్లో దుపట్టాస్ ఇలాగే బా మంచిగా వస్తాయి అసలు, చాలా బాగా మంచి బ్రాడ్ ప్యాటర్న్ వచ్చి దుపట్టా సెల్ఫ్ చాలా చక్కగా ఉండింది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చి సెవెంటీన్ నైంటీ ఫైవ్. నాకు ఇది పర్చేస్ చేసినప్పటి నుంచి చాలా నచ్చిందండి. నైస్ బాందిని డిజైన్ చాలా బాగుండింది. బాందిని అంటేనే రెడ్ కదా, మంచి నైస్. ఇదంతా కూడా పిటా work with the mirror work అనమాట. చాలా బాగుంది. నైస్ ఫ్యాబ్రిక్, మంచి ప్యూర్ జార్జెట్ ఇచ్చారు. ప్యాంట్స్ వచ్చేసరికి సెల్ఫ్. ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. మీకు మీకు నచ్చిన సైజ్ రిక్వెస్ట్ చేయొచ్చు. చాలా బాగుంది. Three thousand one ninety five దీని ప్రైస్. అసలు బ్లాక్ చూపించకపోతే ఎలాగా, యూనివర్సల్ బ్లాక్ లవర్స్ కోసం ఎంత బాగుందో చూడండి. మంచి థ్రెడ్ వర్క్ వచ్చి బ్లాక్ పైన white colour chikankari Lucknowi work resembles చేస్తా చాలా చాలా బాగుంది. ప్యాంట్స్ వచ్చేసరికి ఇలాగా ప్యాంట్ కింద కూడా చక్కగా మంచి ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇది వచ్చి ఓన్లీ ప్యాంట్ అండ్ టాప్ అనమాట, దుపట్టా లేదు. Thousand ninety five unbelievable price range ఇది. నాకు ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చిందండి. అంటే లైక్ ప్రింట్ వైజ్ కానివ్వండి, కలర్ ప్యాలెట్ వైజ్ కానివ్వండి, అంటే నేను కొంచెం సోబర్గా పేస్టల్గా వేసుకుంటాను కాబట్టి నాకు with the nice pants, different pant concept కూడా బాగుంది. నో యోక్ పైన వచ్చిన వర్క్ చాలా బాగుంది. Thirteen hundred and ninety five price ఇంకా బాగుంది. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటేనండి, మీకు ఏదైనా అంటే లైక్ మీరు ఇప్పుడు నెక్స్ట్ ఎలాంటి కలెక్షన్ చూద్దాం అనుకుంటున్నారో కూడా కామెంట్స్లో చెప్పండి. సో that మేము అవే సోర్స్ చేసి అవే మీకు ఇక్కడంతా ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తాము. ఇది వచ్చేసరికి చక్క మంచి ప్యూర్ సిల్క్ అండి. నాకు ఈ డ్రెస్ చాలా నచ్చింది, ఎందుకంటే షేడెడ్ లైక్ వైన్ టు ఇట్లా మనకి మౌ కలర్ వచ్చి దానిపైన వచ్చిన ఫ్లవర్స్ని హైలైట్ చేస్తూ మంచి కాన్సెప్ట్ అండి. అంటే లైక్ చాలా మంచి concept with the nice contrast pants and dupatta too. Dupatta కూడా ఎలా ఇచ్చారో చూద్దాం. దుపట్టా ఓపెన్ చేస్తా, ఎందుకంటే ఇంట్రెస్టింగ్ ఉండింది. ఏదైతే మనకి డ్రెస్ పైన వచ్చిన ప్రింట్ ఉంది కదా, అదే ప్రింట్తో చక్క ఫోర్ సైడ్స్ ఆఫ్ దుపట్టా ఒక లేస్ లాగా పేరప్ చేశారు విత్ the sequence బాడీతో, చాలా బాగుండింది. దీని ప్రైస్ కూడా ఓన్లీ నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి. మంచి క్వాలిటీ ఉండింది, క్వాలిటీ పట్టుకుంటే తెలుస్తుంది. చక్క మన దగ్గర ఇలాగా ఈ దీని ప్రైస్ చూద్దామండి. ఇది వచ్చి thousand ninety five only. Red with the nice embroidery, hand embroidery and pant and dupatta, digital printed dupatta వచ్చి. ఇవన్నీ ఏంటంటే చూసిన దానికన్నా వేసుకుంటే చాలా బాగుంటాయండి. మీకు వీడియోస్లో అర్థమవుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఇది కూడా బ్యూటిఫుల్ నియాన్ గ్రీన్. సహితాలో ఇంకొక స్పెషల్ ఏంటంటే mangalagiri కలెక్షన్. మీకు ఒక ఎక్కడా దొరకనంత mangalagiri కలెక్షన్ ఉండింది మా దగ్గర. మంచి neon yellow with the digital printed దుపట్టాతో fourteen hundred ninety five rupees only whole set. అది మర్చిపోకండి. Completely stitched and nicely finished sets వస్తాయి మన దగ్గర. ఇవన్నీ కూడా మీ నా వెనకాల ఉన్నవన్నీ చూస్తే ఇవన్నీ కూడా సింగిల్ ట్యూనిక్స్ అనమాట, లైక్ స్ట్రైట్ కట్ టాప్స్ అని చెప్పొచ్చు. అన్నీ కూడా మోస్ట్లీ ఇలా చికెన్ కారీస్ కానివ్వండి, ఇట్లా అంటే like machine embroidery chikankari's కానివ్వండి, నైస్ కలర్స్తో మంచి డిజైన్స్లో ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. mangalagiri దుపట్టాస్ ఉన్నాయి మన దగ్గర, డిజిటల్ ప్రింటెడ్ mangalagiri దుపట్టాస్ కూడా ఉన్నాయి లైక్ ఇలాగా. ఇవన్నీ కూడా sixteen ninety five price range అండి. మంచి పన్నా కానివ్వండి, దుపట్టా విడ్త్ కానివ్వండి, లెంత్ కానివ్వండి, చాలా బాగా వస్తుంది. It's not the commercial kind of thing అండి. మంచి digital print with the fourteen ninety five sorry. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడంతా చూస్తే ఇదంతా కూడా ఈ ర్యాక్ అంతా కూడా it's it's completely మొత్తం మనకంతా కూడా డైలీ యూస్ కాటన్ మెటీరియల్స్తో పాటు నైస్ కొన్ని ఎక్స్క్లూజివ్. ఇప్పుడు ఇవన్నీ చూసారా, ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ బ్లాక్ ప్రింటెడ్ సమ్మర్కి కావాల్సిన సోర్స్ చేసాము. లెవెన్ నైన్ లెవెన్ ఫిఫ్టీ మాత్రమే దీని price, eleven hundred and fifty rupees. ఇవన్నీ కూడా నైస్ బ్లాక్ ప్రింటెడ్ అండి. ఇది నేను ఎక్స్క్లూజివ్గా ఒక ఎపిసోడ్ కూడా చేస్తా, ఎందుకంటే ఇవి చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానివ్వండి, ప్రింట్ కానివ్వండి, ఎస్పెషల్లీ దుపట్టా చూపిస్తాను మీకు.
మల్ కాటన్ పైన క్రోషియా ఫినిషింగ్ వచ్చి క్రోషియా ఫ్లోరల్స్ వచ్చి ఇలాగ బ్లాక్ ప్రింట్ చేశారు. టాప్ ఇది, ప్యాంట్ పైన కూడా సేమ్ ఇదే ప్రింట్ వస్తుంది. ప్యాంట్ అండ్ బా bottom and top comes with the thick cotton అండి, లైక్ మన బ్యూటిఫుల్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్తో. ఇది వచ్చేమో మల్ కాటన్ అనమాట. హాయిగా అసలు సమ్మర్లో క్యారీ చేస్తే ఎంత హాయిగా ఉంటుందో అసలు. అలా మన దగ్గర మంచి కలెక్షన్ ఉండిందండి. ఇవన్నీ కూడా మీకు క్యాజువల్ వేర్కి చాలా బాగా సెట్ అవుతాయి. వీటి ప్రైజ్ ఇది వచ్చి సెవెంటీన్ ఫిఫ్ నైంటీ ఫైవ్. ఇది చూడండి చందేరి, ప్యూర్ చందేరి. నాకు ఎంత నచ్చిందో ఈ dress. Pure Chanderi black and వైట్లో జిగ్జాగ్ ప్యాటర్న్స్తో దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారండి. దుపట్టా చందేరి దుపట్టా, బ్యూటిఫుల్ చందేరి దుపట్టా, చాలా బాగుంది. దీని ప్రైస్ ఒకసారి చూద్దాం. ఎయిటీన్ నైంటీ ఫైవ్ దీని ప్రైస్. అలాగే మన దగ్గర వెరీ క్యాజువల్గా కూడా, అంటే లైక్ జస్ట్ రెగ్యులర్ వేర్కి కూడా వేసుకోవడానికి సిక్స్ నైంటీ ఫైవ్ అండి దీని ప్రైస్. ఇందులో మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి సిక్స్ నైంటీ ఫైవ్లో. అలాగా మన దగ్గర సిక్స్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి, అంటే like starts from six hundred అండి డ్రెస్ మెటీరియల్స్ వచ్చి. ఇది వచ్చేసరికి సిక్స్ నైంటీ ఫైవ్ అగైన్. ఇది కూడా, ఇందులో కూడా మీకు మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మంచి బ్యూటిఫుల్ ఎక్స్క్లూజివ్ రేంజ్కి ఇలాగా ప్యూర్ కోటా పైన, ప్యూర్ సిల్క్ కోటా పైన హ్యాండ్ ఎంబ్రాయిడరీ యోక్ వచ్చి దుపట్టా కూడా ఇలా పెయిరప్ చేసి నైస్, అసలు very nice and elegant colour కాంబినేషన్స్లో ఇలా చేశారు. ఇవి వచ్చి మీకు almost two thousand six ninety five దీని price, exact sorry two thousand eight ninety five అండి దీని ప్రైస్. ఇలాగా చాలా మంచి, ఇది చూడండి మంచి hot pink, beautiful hot pink. చక్క మీకు ఏదైనా మెహందీ, సంగీత్ అలాంటి ఈవెంట్స్ ఉంటే చాలా బాగుంటుంది. డ్రెస్ మెటీరియల్స్ చక్క మనకి నచ్చిన విధంగా స్టిచ్ చేయించుకోవచ్చు. కొంతమంది ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ వేసుకుంటారు, వాళ్ళు అసలు రెడీమేడ్స్ ప్రిఫర్ చేయరు. వాళ్ళకి బ్యూటిఫుల్ హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ ఉండ ఉండిందండి సహితాలో. దీని ప్రైస్ వచ్చి మీకు త్రీ ఫైవ్ నైన్ ఫైవ్. ఇవన్నీ చూడండి మన ఎక్స్క్లూజివ్ mangalagiri ర్యాక్. ఇందులో మీకు mangalagiri కాటన్స్ ఉన్నాయి, సమ్మర్ కాటన్స్ ఉన్నాయి. కస్టమర్స్ వచ్చిన వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మాకు వచ్చిన బెస్ట్ ఫీడ్బ్యాక్ ఏంటంటే ఇంత mangalagiri డ్రెస్ మెటీరియల్లో కలెక్షన్ ఎవరి దగ్గర లేదు అని. Because dress material that ఇంకా మీకు మెన్షన్ చేయాల్సింది ఏంటంటే ఈ ప్రైస్ మీకు mangalagiri వెళ్తేనే దొరుకుతుంది. మనం ఇక్కడ నుంచి ఫ్రీ షిప్పింగ్ డొమెస్టిక్లో చేస్తున్నాం ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నిటికీ కూడా. ఓన్లీ because of ఇవి ఇవన్నీ కూడా ఏంటంటే మంచి nice and comfortable and affordable handlooms కాబట్టి ఈ హోల్ ఈ హోల్ ర్యాక్ మొత్తం కూడా మీకు బ్యూటిఫుల్ mangalagiri మెటీరియల్స్ ఉంటాయండి. ఇవి కాకుండా ఇంకా కొన్ని పీసెస్ ఉన్నాయి లోపల ఉన్నాయి ర్యాక్స్లో. నాగశ్రీ గారి ఛానల్ త్రూ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మంచి డ్రెస్ మెటీరియల్స్ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఫస్ట్ సహితాన్ని విజిట్ చేయండి, చూడండి ప్రైజెస్ చూడండి, క్వాలిటీ చూడండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, రెడీమేడ్స్ కానివ్వండి, కుర్తీస్ కానివ్వండి, నైస్ mangalagiri మెటీరియల్స్ కానివ్వండి, మీకు ఇవన్నీ కస్టమైజ్డ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. సమ్మర్కి మొత్తం ఫోకస్ అంతా కూడా ఈ వన్ మంత్ టూ మంత్స్ అంతా కూడా మోస్ట్లీ కాటన్స్ పైన పెట్టాము. ఎందుకంటే ఇంత మంచి కాటన్ కలెక్షన్ హైదరాబాద్లో చాలా తక్కువ దొరుకుతుంది కాబట్టి.
సో ఇంకా ఇక్కడ నుంచి యాడ్ అయ్యే ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు మంచి పార్టీ వేర్స్ వస్తాయి, కస్టమైజ్డ్ డ్రెస్సెస్ వస్తాయి. మీ కామెంట్స్లో కూడా మీరు అసలు ఏది ప్రిఫర్ చేస్తున్నారు డ్రెస్సెస్లో, ఏం ఏంటి అంటే మాకు శారీస్ అంటే ట్రెండ్ తెలిసిపోతుంది, డ్రెస్సెస్లో మీరు అసలు ఏది కావాలనుకుంటున్నారు, ఎలాంటి కస్టమైజేషన్ ప్రిఫర్ చేస్తున్నారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. అదర్వైజ్ మాకు సహిత కూడా డైరెక్ట్గా మెసేజ్ చేయండి. Thank you so much for watching Nagasree videos.
చాలా బాగున్నాయి కదండి. నైన్టీన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అసలు దుప్పటాస్ తోటి ఎంత బాగా వచ్చాయో. బట్ ఏంటంటే నేను ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి ఒక్క ఫిఫ్టీన్ డేస్ మీరు ఓపిక పడితే నేను డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి నేను అన్నీ కూడా చూసి ఫ్యాబ్రిక్స్ కూడా నేను చెక్ చేసుకుని అన్నీ కూడా నేను మీకు చక్కగా అందిస్తాను. తనంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల కంటిన్యూ మీకు డ్రెస్సెస్ చూపించేసేయడం జరిగింది. నేను అన్ని ఫ్యాబ్రిక్స్ని టచ్ చేసి మొత్తం అన్నీ చూసి మనకి ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు కావాలనేవి నేను తప్పకుండా మీకు అందిస్తాను. మరి ఈ వీడియో ఏమైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you.